మన శరీరంలో రక్తమంతా ముందుకు నడవటానికి రక్తనాళాలు అట్లా ముడుచుకు సాగుతూ పనిచేస్తూ రక్తాన్ని ముందుకు గెంటుతూ ఉంటాయి. ఈ సాగే గుణం ఎంత ఎక్కువ ఉంటే ఆరోగ్యానికి అంత మంచిది. ముడుచుకునే గుణం ఎక్కువైయటం ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ రక్తనాళాలు గట్టిపడేటట్టు ముడుచుకునేటట్టు చేసేది సాల్ట్. ఉప్పులో ఊరేసిన చేపలు ఎట్లా గట్టిపడతాయి, ఉప్పులో ఊరేసిన మిరపకాయలు ఎట్లా గట్టిపడతాయి ఆలోచించండి. ఆవకాయ బద్ద ఉప్పులో వేస్తే ఎట్లా గట్టిపడి బిగిసిపోతుంది. అలాగే మనం ఉప్పు తినటం వల్ల రక్తనాళాల గోడల్లో ఉప్పు పేరుకుని రక్తనాళాలు గట్టిపడతాయి. గట్టిపడ్డవన్నీ సాగే గుణాన్ని కోల్పోతాయి, ముడుచుకునే గుణం ఎక్కువైపోతుంది. డబల్ రోడ్డుగా సాగాల్సిన రక్తనాళాలు సింగిల్ రోడ్లాగా సాగుతాయి. కాబట్టి ఇది హై బీపీలు రావటానికి, గుండె జబ్బులు రావటానికి, పక్షవాతాలు రావటానికి రక్తనాళాలు గట్టిపట్టడం ప్రధానంగా ప్రాణాంతకానికి బాగా చెడు. కాబట్టి ఆలోచించి ఉప్పు మానండి.